హాయ్ అందరికీ, welcome back to my channel. నీ ప్రేమ కై ఎపిసోడ్ త్రీ అండి. వన్ టు టూ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, లాస్ట్ వరకు అయితే వినండి, చాలా అయితే బాగుంటుంది. ఇక శివ గౌరీల పెళ్ళి సింపుల్గా గుళ్ళో జరిగిపోతుంది. ఇక గంగ గౌరీ దగ్గరకు వచ్చి నీకు ఏ కష్టం వచ్చినా ఈ అక్క ఉందని మర్చిపోకు గౌరీ అని చెప్పేసి ఇక శివ వాళ్ళ ఇంట్లో గౌరీని వదిలిపెట్టి ఇక శివ వాళ్ళ అమ్మ సునీ సుశీల్తో చెప్తూ ఉంటుంది, అమ్మ మీరు గౌరీని బాగా చూసుకోండి, ఒక అమ్మలాగా చూసుకోండి అని చెప్పేసి గంగ కంట తడి పెడుతుంటే ఇక గంగని ఇక నువ్వేం బాధపడకు గంగ, నేను గౌరీని ఏమి కష్టపెట్టను, బాగా చూసుకుంటాను అని చెప్పేసరికి ఇక మధు కూడా గంగతో కలిసి ఇక బయలుదేరతారనమాట. ఇక కనకం గంగను చూసి ఇక నా కొడుకు లేకపోతే మీకు పెళ్ళిళ్ళు అయ్యాయా, నా కొడుకుని గుప్పెట్లో పెట్టుకొని పనులు చేయించుకుంటున్నారు, వాడిని ఆట బొమ్మలాగా ఆడిస్తున్నారు అని చెప్పేసి ఇక తిడుతూ ఉంటే గంగ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన పని తాను చేసుకొని ఇంటి పని అంతా చక్క పెట్టేసుకుంటుంది. ఇక మధ్యాహ్నానికి అత్తయ్య రండి భోజనం తిందాం అనేసి అంటూ ఉంటే ఇక మామగారు గంగ చేసిన వంటల్ని మెచ్చుకొని చాలా బాగా చేసావు గంగ వంట అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక కనకం కోపంగా అయితే చూస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడు ఇంట్లో పని పాట లేకుండా ఉంటున్నావు అని చెప్పేసి గంగని తిడుతూ ఉంటుంది కనకం. ఇక గంగ మధుతో నేను చదువుకుంటాను, నాకు చదువు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటే అసలు అమ్మ ఊరుకోదు, బయటికి వెళ్ళామంటే ఊరుకోదు, ఏదో ఇంట్లో ఉంటే ఏదైనా చదువుకుంటే ఓకే కానీ అని అంటే ఇక సరేలే అని చెప్పేసి నీకు డ్రెస్ కూడా ఎక్కువైద్ది, ఇంటి పనులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ చేసి చదువుకోవడం అంటే మాటలు కాదు అని చెప్పేసి అంటే నేను ఖాళీగా ఉన్నప్పుడే చదువుకుంటాను ప్లీజ్ అని చెప్పి మధుని అడిగితే సరే అని చెప్పేసి ఓపెన్ ఇంటర్కి అయితే అప్లై చేసి ఫీజు అయితే కట్టి వాళ్ళు బుక్స్ ఇస్తారు కదా అవి తీసుకొచ్చి బెడ్రూమ్లో అయితే పెడతాడు. ఇక రోజు పనంతా అయిపోయిన తర్వాత గంగ ఇక ఒక గంట నైట్ టైము ఇక బుక్స్ అన్ని చదువుకుంటూ ఏమైనా డౌట్స్ అవి వస్తే మధుని అడుగుతూ ఉంటుంది. ఇక మధుని అడిగినప్పుడు తనకు వచ్చే డౌట్స్ ఇవన్నీ చూసి గంగ బాగా తెలివైంది, బాగా చదువుతుంది అని చెప్పేసి అర్థం చేసుకొని ఇక రోజు త్వరగా త్వరగా పని చేసేసుకొని వచ్చామంటే నేను నీకు ఒక గ్లా ఒక గంట క్లాస్ చెప్తాను మ్యాథ్స్ అని చెప్పేసి అంటాడు. ఆల్రెడీ ఒక మధు ఎటు మంచిగా చదువుతాడు కాబట్టి డిగ్రీ అయిపోయింది కాబట్టి ఇవన్నీ ఈజీగా వస్తాయి. ఇక కనకానికి ఈ విషయం తెలిసి ఇక బాగా తిడుతుంది. ఇక పనులన్నీ వదిలేసి నా మీద పడేసి ఇక చదువు చదువు అని చెప్పి ఉద్యోగం పేరుతో ఇంటి నుండి వెళ్ళి ఈ ఇంటి పని అంతా నా మీద వేయడానిక చదువు వద్దు గిదువు వద్దు అని చెప్పేసి ఇక తిడుతూ ఉంటే గంగ ఆ వద్దత్తయ్య అసలు పనులన్నీ నేనే చేసేస్తాను, అసలు మీరు ఒక్క పని కూడా చేయొద్దు, మీరు రెస్ట్ తీసుకోండి, నేను అన్నీ చక్కబెట్టాకే ఫ్రీ టైంలోనే చదువుకుంటాను అని చెప్పేసి ఇక ఇలా అయితే అంటూ ఇక అత్తగారు ఇక ఏం మాట్లాడలేరు. మధు కూడా చెప్తాడు, అమ్మ నీకు ఇంటి పనులు అన్నిటినీ చేశాకే చదువుకుంటానంటుంది కదా ఒప్పుకో అని చెప్పేసి అంటే ఇక మెత్తబడుతుంది. ఇక్కడ గౌరీ వచ్చేసి పెళ్ళై ఆరు నెలలు అవుతుంది. ఇక పెళ్ళైన మొదటి రోజే ఇక గౌరీతో శివ అయితే చెప్తూ ఉంటాడు. గౌరీ శివ రూమ్ లోకి అయితే వెళ్తుంది. ఇక బాగా తాగున్న శివ గౌరీ దగ్గరికి కోపంగా వచ్చి, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, లతనే నా భార్య, నువ్వు కేవలం పాపం చూసుకోవడానికి ఒక పని మనిషిలా అంతే అని చెప్పి తాగిన మత్తులో బాగా అంటే బాగా తిడుతూ ఉంటాడు. ఆ మధుగాడు ఆ మధుగాడు మా అమ్మ కలిసి పెళ్లి పెళ్లి అని చెప్పేసి ఒప్పించి నన్ను ఈ పెళ్లికి ఒప్పించారు, ఈ పెళ్లి జరిగేలా చేశారు. అసలు నాకు ఈ పెళ్ళి అంటేనే ఇష్టం లేదు, నా లతనే నా మనసులో ఉండేది, ఇంకొకరికి స్థానం లేదు అని చెప్పేసి ఇంకోసారి కనుక ఈ రూమ్లోకి అడుగు పెడితే మర్యాదగా ఉండదు అని చెప్పేసి కోపంగా చెప్తాడు. వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో గౌరీకి కళ్ళలో వాటర్ అయితే వచ్చి తుడుచుకుంటూ బయటకైతే వస్తూ ఉంటుంది. ఇక గౌరీని శివ వాళ్ళ అమ్మ సుశీల అయితే చూస్తుంది. ఇక బాధపడిపోతూ ఉంటే ఇక ఓదారుస్తూ, ఇక శివ చాలా మంచివాడు, పాపం లతని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఇక దేవుడు వీళ్ళనిద్దరిని విడదీయడానికి పాపం తన్ని దూరం చేశాడు, అప్పటి నుంచి వాడు అలా పిచ్చివాళ్ళలాగా అయిపోయాడు, ఖచ్చితంగా వాడు మారతాడు అని చెప్పేసి ఇక నిన్ను అర్థం చేసుకొని నీకు దగ్గర అవ్వాలి అని అంటే వాడి మనసులో స్థానం సంపాదించుకోవాలి, నువ్వు నీ పని నువ్వు చూసుకో, ఖచ్చితంగా వాడు మారతాడు, ప్రేమకు లొంగని మగాడంటూ ఎవరు ఉండరు, నువ్వు ప్రేమించు అని చెప్పేసి ఇలా మంచి మాటలతో నువ్వు పాపం చూసుకుంటూ నీ పని చూసుకో అని చెప్పేసి సుశీల అయితే చెప్పేసి నువ్వు వెళ్ళి పాప రూమ్లో పడుకో అని చెప్పేసి తన రూమ్లోకి అయితే తను వెళ్ళిపోతుంటుంది. ఇక గౌరీ సరే అత్తయ్య అని చెప్పేసి ఇక పాప ఉన్న రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక ఆరు నెలలుగా ఇక గౌరీకి ఉన్న ఏకైక పని ఉదయం లేవడం, పాపకి మంచిగా చూసుకోవడం, ఇక రెడీ చేయడం, టిఫిన్ పెట్టడం, పాపను స్కూల్కి తీసుకెళ్ళడం, స్కూల్కి వెళ్ళి భోజనం పెట్టి రావడం, సాయంత్రం వెళ్ళి స్కూల్ నుంచి తీసుకురావడం. ఈమె నర్సరీ అయితే చదువుతూ ఉంటుంది పాప. ఇక ఇలా అయితే ఉంటే ఇక ఇదే పనిలో అయితే ఉంటుంది గౌరీ. ఇక పాప గౌరీని అమ్మ అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇక గౌరికి చిన్నప్పటి నుంచి చదువు అంటే అసలు అసలు ఇష్టం ఉండేది కాదు. ఏదో మామ అన్నట్లుగా మొక్కి మొక్కి టెన్త్ క్లాస్ వరకు పాస్ అవుతుంది. ఇక ఆ తర్వాత ఇక ఇంట్లో కుట్టు మిషన్ ఒకటి కొనుక్కొని కుట్టు అయితే కుడుతూ ఉంటుంది. ఇక దాంతో ఇక్కడ ఫ్రీగా ఉన్న టైం పాప స్కూల్కి వెళ్ళాక చాలా ఫ్రీగా అయితే ఉంటూ ఏమి తోచదు. ఇక శివ అన్న మాటలు ఇక చాలా బాధిస్తూ ఉంటే ఇక నేను ఏదన్నా చేయాలి, ఇలా ఒంటరిగా ఇలా కూర్చొని బాధపడితే కుదరదు అని చెప్పేసి ఇక సుశీల దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను మిషన్ కుడతాను, నాకు కొనిస్తారా అని చెప్పేసి పాప స్కూల్కి వెళ్ళాక ఏమి తోచడం లేదని చెప్పేసి అంటుంది. ఇక దాంతో సరే నేను శివతో మాట్లాడిన తర్వాత నీతో చెప్తానని చెప్పేసి ఇక శివకి భోజనం కూడా సుశీల అయితేనే పెట్టాలి, ఇక గౌరీ పెడితే తినడు, అసలు ఊరుకోడు. ఇక దాంతో గౌ సుశీల భోజనం పెట్టేటప్పుడు ఇక దానికి ఖాళీగా ఉంటుంది. గౌరీకి కుట్టు మిషన్ ఒకటి కొనిరా కుట్టుకుంటూ ఉంటుంది. ఏం తోస్తుంది, ఎంతసేపు పాపని చూసుకుంటూ ఎలా ఉంటుంది, తను కూడా చిన్నపిల్లే కదా అని చెప్పేసి తనకు నచ్చినవన్నీ చేసుకుంటా ఉండిద్ది అని చెప్పేసి తన మనసులో ఎంత బాధ ఉన్నా ఇక అది మర్చిపోవాలంటే ఏదో ఒక పని చేసుకోవాలిరా అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి ఒక మధుని కూడా తీసుకెళ్ళి మంచి బ్రాండెడ్ మిషన్ అయితే కొనుక్కొచ్చి తీర్చిస్తాడు. ఇక కోపంగా ఇరవై ఐదు వేలు అయ్యిందని చెప్పేసి అంటాడనమాట. ఇక మంచి రోజు చూసి ఇక గౌరీ ఇక మిషన్కి పూజ అది చేసి కుడుములు ఉండ్రాళ్ళు పోసి ఇక అత్తయ్యకి నమస్కారం లాగా చేసి ఇక మిషన్ కుట్టడం స్టార్ట్ చేస్తుంది. ఇక ఇంట్లోవే కుడుతూ పాపకి మోడర్న్ మోడర్న్ డ్రెస్సులు అయితే కుడుతూ ఉంటుంది. తను నేర్చుకున్నవి సింపుల్గా నేర్చుకున్న తర్వాత ఆన్లైన్లో యూట్యూబ్స్లో ఇలా మోడల్ ఫ్రాక్స్ ఎలా కుట్టాలని చూసుకొని ఇక సేమ్ ఆల్రెడీ వచ్చు కాబట్టి ఇక మోడల్ ఫ్రాక్లు అయితే కుట్టి రోజుకొక రకంగా పాపకు వేస్తూ ఉంటే ఇక శివ కూడా చూసి బాగున్నాయి డ్రెస్సులు బాగా కుడుతుంది అనేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక అలా తర్వాత పాపని స్కూల్కి తీసుకెళ్తూ ఉంటాయి కదా, అక్కడ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ చూసి పాప డ్రెస్ బాగుంది ఎక్కడ కుట్టించారు అనేసి అడుగుతూ ఉంటే నేనే కుడతానండి అని చెప్పేసి అంటే మా పాపకు కూడా ఒక డ్రెస్ కుట్టి తెస్తారా అనేసి అడిగితే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అలానే ఇక గౌరికి కస్టమర్స్ అయితే పెరుగుతూ ఉంటారు. ఇక ఇంటి పక్కన వాళ్ళు బ్లౌజెస్ ఇవ్వడం, డ్రెస్సులు ఇవ్వడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇక పాపని స్కూల్కి పంపించిన తర్వాత ఫ్రీ టైంలో ఇక తను టైం వేస్ట్ చేయకుండా ఇక బ్లౌజులు ఇలా అన్ని కుడుతూ అయితే ఉంటుంది. ఇలా పాపకి మంచి మంచి మోడల్స్ కూడా కుట్టి వేస్తూ ఉంటుంది. క్రమంగా ఇక తినైతే మంచిగా కుడుతుందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు కూడా బా ఇక బ్లౌజులు అసలు అలా ఇవ్వడం అయితే చేస్తూ ఉంటారు. ఇక దాంతో ఒక ఆరు నెలలు తిరిగేటప్పటికి రాత్రి పగలు కుట్టేస్తూ ఉంటుందన్నమాట. ఇక దాంతో శివకి చాలా కోపం అయితే వస్తూ ఇండైరెక్ట్గా అయితే తిడుతూ ఉంటాడు. ఇక్కడ మిషన్ కుట్టి ఎవరిని ఎవరు పోషించాల్సిన అవసరం లేదు, ఆరోగ్యం పాడైతే నా వల్ల కాదు, లక్షలు లక్షలు అవుతాయి, ఎందుకు అంత పడి పడి కొట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి తిడతా ఉన్నా అవేమి పట్టించుకోకుండా సిక్స్ మంత్స్ కష్టపడి మనీ అయితే పోగెడుతుంది గౌరీ. ఇక దాదాపు ముప్పై వేలు దాకా పోగేస్తుంది. అంటే తను కుట్టిన డ్రెస్సులు తాలూకు డబ్బులన్నీ దాచిపెట్టేసి ఇక సుశీలకి రెండు చీరలు, గంగకి చీర, వాళ్ళ తాతమ్మకి చీర, పాపకి డ్రెస్సులు, తనకి డ్రెస్సులు, శివ కోసం కూడా ఒక షర్ట్ అయితే కొంటుంది. తీసుకుంటాడా లేదా అని చెప్పి ఒక షర్ట్ బాగా నచ్చితే అది కొంటుంది. ఇక పాతిక వేలు ఒక కవర్లో పెట్టి ఇక శివ రూమ్ బయట అయితే నుంచుంటుంది. పిలుస్తూ ఉంటుంది, ఏమండి అని చెప్పేసి కోపంగా ఏంటి అని చెప్పేసి అడుగుతూ బయటకైతే వస్తాడనమాట. ఇక అలా కోపంగా వచ్చిన శివకి మీకోసం ఈ షర్ట్ కొన్నాను తీసుకోండి అని చెప్పేసి మనీ కవర్ కూడా ఇస్తుంది. ఏంటివి అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో నాకు మిషన్ కొనిచ్చారు కదా, ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఈగో అడ్డం వచ్చింది. నేను మిషన్ కొనిస్తే మళ్ళీ డబ్బులు తిరిగి ఇవ్వాలా, నేను అడిగానా అనేసి ఏదో కోపంగా పాతిక వేలు పోసి కొన్నాను అన్నాను అంతేగా, దానికి తిరిగి ఇచ్చేయాలా అని చెప్పి ఈగో బాగా పెరిగిపోయి ఇక షర్ట్ ఏం చే డబ్బులు పారేయలేక ఇక షర్ట్ ఉందిగా చేతిలో, ప్లాట్ఫామ్ షర్ట్స్ నేను వేసుకోము వేసుకోను, ఇంత చీప్గా ఉంది, నేను ఎప్పుడు బ్రాండెడ్వే వేసుకుంటాను అన్నట్టు ఆ షర్ట్ విసిరి కొడతాడు. ఇక దాంతో సారీ అని చెప్పేసి ఇక గౌరీ ఆ షర్ట్ తీసుకొని తన రూమ్లో అయితే పెట్టేసి బాధపడుతూ ఉంటుంది. ఇక ఎందుకురా తనని బాధ పెడతావు అని చెప్పి సుశీల వచ్చి పోయిన వాళ్ళ కోసం ఉన్న ఉన్న వాళ్ళని ఏడిపిస్తావారా అని చెప్పేసి ఇక నేను పోయేదాకా మీ ఇద్దరు ఇలానే చూడడమేనా, మిమ్మల్ని ఒక్కటిగా చూసే భాగ్యం నాకు లేదా అని చెప్పేసి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక గౌరీ ఆ షర్ట్ తీసుకొని తన రూమ్లో పెట్టుకుంటుంది. ఇక తర్వాత సుశీల దగ్గరికి అయితే వచ్చి, అత్తయ్య మీకోసం కొన్ని ఈ చీరలు కొన్నాను, వీటి రేటు చాలా తక్కువే, కానీ నాకున్నంతలో మిషన్ కుట్టాను కదా, ఆ డబ్బులు ఉన్నాయి కదా, ఇక వాటిల్లో మిగిలిన వాటితో ఇలా డ్రెస్సులు కొన్నాను పాపకి, మీకు, నాకు, ఇక మా అక్కకి కొన్నానని అంటే ఇక తీసుకొని చాలా బాగున్నాయి, ఈ కలర్స్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇవి నాకు లేవు ఈ కలర్స్ అని చెప్పి ఆనందంగా తీసుకుంటుంది సుశీల. సరే అత్తయ్య అని చెప్పి రేపు నేను మా ఇంటికి ఒకసారి వెళ్ళరానా అని చెప్తే వెళ్ళురా అనేసి అంటే ఇక పాప కూడా గొడవ చేస్తూ ఉంటుంది అనమాట. సరే పాపను కూడా తీసుకువెళ్తాను అని అంటే సరే తీసుకువెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇక నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది గౌరీ. ఇక అక్కడికి అక్క కోసం తీసుకున్న చీర కూడా అయితే తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత గంగ ఇక్కడికి వస్తానంది నానమ్మ అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉండగానే గంగ కూడా అయితే వస్తుంది. ఇక పాపను ఎత్తుకొని ముద్దు పెడుతూ ఎంత క్యూట్ గా ఉందో అని చెప్పేసి ఏం పేరు అనేసి అడిగితే ప్రజ్ఞ అని చెప్పేసి అంటుంది. నైస్ నేమ్ అని చెప్పేసి గంగ ముద్దులు పెడుతూ ఉంటుంది ప్రజ్ఞకి. ఇలా మాట్లాడుకుంటూ ఎలా ఉన్నావు గౌరీ అని చెప్పేసి అడుగుతుంటే బాగున్నాను అక్క, నువ్వెలా ఉన్నావు అనేసి అడిగితే బాగున్నాను, బావగారు ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు అని ఇలా మాట్లాడుకుంటూ సాయంత్రం దాకా ఇక ఇంటికి బయలుదేరుతారు. మా అత్తగారు ఊరుకోరు, వెళ్ళొస్తాను గౌరి అని చెప్పేసి అంటే నేను బయలుదేరుతాను, నేను వస్తే తిడతారు పాప కనిపించకపోతే అని చెప్పేసి తిను ఇంటి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళే లోపే పెద్ద వర్షం అది పడుతూ ఉండేసరికి పాప తల తడవకుండా ఇక తన చీర కొంగుని పాపకి కప్పి తడవకుండా ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. ఇక అంతలోపే శివ అయితే అప్పటికే ఇంటికి వచ్చి పాప కనిపించట్లేదు, ఎందుకు పంపించారు ఏంటా అని చెప్పేసి ఇక అరుస్తూ కోపంగా అయితే ఉంటాడు. ఇక గౌరీ అలా తడిచిపోయిన ఆ పాపని తీసుకొని వస్తూ ఉండగా పాపకి ఏమైనా అయితే ఏంటి, ఎవరు రెస్పాన్సిబిలిటీ, నాకు ఎందుకు చెప్పకుండా తీసుకెళ్ళావు అని చెప్పేసి చెంపకేసి కొడుతూ ఉంటాడు గౌరీని. అలా కొట్టేసరికి చాలా బాధగా అనిపించి అది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వెళ్ళిపో అని చెప్పేశారు. కానేసరికి ఇక పాపను లాక్కుంటాడు. గౌరీ ఏడుస్తూ ఇక ఇంట్లోకి వెళ్ళిపోయి తడిచిన బట్టలు ఇక అవన్నీ తీసి ఫ్రెష్ అయ్యి ఇక తన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ పడుకుంటుంది, ఇక అన్నం కూడా తినకుండా. ఇక తర్వాత సుశీల వచ్చి పాప నేనే వెళ్తాను, అమ్మతో పాటు వెళ్తాను అంటూ గొడవ చేస్తుంటే ఇక తను అంటూనే ఉంది, డాడీ ఊరుకోరు, వద్దు వెళ్ళొద్దు, నేను ఇప్పుడే వచ్చేస్తానమ్మా, నాన్నమ్మ దగ్గర ఉండు అని చెప్పేసి అన్నా కానీ ప్రజ్ఞ అమ్మ కావాలి, అమ్మతో పాటు వెళ్తానని ఏడుస్తూ ఉంటే ఇక నేనే తీసుకెళ్ళు అని చెప్పేసి అన్నాను. అయినా పాపకి ఏమి కాకుండా అది చూసుకోగలదు, దానికి ఏమన్నా అయితే తన ప్రాణాన్ని అడ్డు వేస్తుందిరా, నువ్వెందుకు ఇలా మా మాట్లాడతావు అని చెప్పేసి అక్కడి నుంచి సుశీల కూడా వెళ్ళిపోతుంది. ఇక గౌరీ ఇక అలానే పడుకొని ఏడుస్తూ ఉండడం ఇక శివ అయితే చూస్తూ ఉంటాడు. రూమ్ బయటకి ఇంకా గౌరీ పక్కనే పాప హాయిగా అయితే నిద్రపోతూ ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ స్టోరీ అయితే. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్ అన్నీ నావే ఫ్రెండ్స్, నేనే రాసిన స్టోరీస్ అన్నమాట. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank.